ఎందుకే అంత డల్గా ఉన్నావు?
బాలేదని మీరు నాకు తాయెత్తు కట్టించారు కదండి, అయినా బాలేదు.
ఉమ్. ఏ
దెయ్యం కల్లోకి వస్తుందండి రోజు.
దెయ్యం
కల్లోకి వచ్చింది.
ఏం అడిగింది?
దానికంట షాపింగ్ చెయ్యాలంట, అది దాని కల అంట. అది తీరకుండానే చచ్చిపోయిందంట. అందుకని చెప్పి ఒక మూడు వేలు ఉండి షాపింగ్కి వెళ్ళి దానికి ఒక డ్రెస్ తీసుకోవాలంట.
ఉమ్.
అప్పుడు కానీ నన్ను వదిలి వెళ్ళనంటుంది అది.
No, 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 no.
అయితే ఇప్పుడు నీకు మూడు వేలు కావాలా?
అవును, లేకపోతే అది నా ఒంట్లోకి వచ్చేస్తుంది సడన్గా.
ఏంటి బాబు ఏం చేసింది?
దెయ్యాన్ని నాకు డబ్బులు ఇవ్వు.
అయ్య బాబోయ్.
<laughs> No, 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 no.
భయపడ్ భయపడ్డారు దెబ్బకి. ఎలా అయితే మాట్లాడు. మూడు వేలు అడిగితే నాలుగు వందలు ఇచ్చారు. పర్లేదులే, ఎంత కొంత వచ్చింది కదా. దెయ్యం దెబ్బ work out అయింది బాగా.
No, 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 no.
ఏ చాలు చాలు, దెయ్యానికి ఏమి భయపడలేదు. బజార్కి ఇచ్చాను, వెళ్ళి కూరగాయలు తెచ్చు.
ఆ?
ఏంటనుకో.
అంటే మీరు నాకు భయపడలేదా?
ఆ?